Hello guys, welcome back to my channel yours Pandu. అయితే ఈరోజు సంక్రాంతి సందర్భంగా నేను శారీ కట్టుకున్నాను. అలానే మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మామైంది లోకి.
ఫ్రెండ్స్, ఎలా ఉంది నా శారీ, నా లుక్? బాగున్నానా? కామెంట్ చేయండి బాగుంటే. నేను క్రిస్టమస్కి ఒకటి చెప్పా కదా మీకు, అది కానూరు వెళ్ళినప్పుడు క్రిస్టమస్కి మేము వాళ్ళు ఇన్వైట్ చేస్తారు, సంక్రాంతికి మేము ఇన్వైట్ చేస్తామనేసి. సో ఈరోజు సంక్రాంతి మేము లంచ్కి ఇన్వైట్ చేసాము, వాళ్ళు ఆన్ the way దారిలో ఉన్నారు. ఇప్పుడు మేమైతే ఇంట్లో అమ్మకి హెల్త్ బాగోక మేమైతే వంట చేసుకోవట్లేదు, అన్న అంటే అమ్మ వంట చేయట్లేదు, బయట నుంచి తెప్పించా బిర్యానీ అంతా అన్నయ్య వెళ్ళి తీసుకొచ్చారు. సరే, మా పెద్దన్నయ్య ఎంత గుడ్ బాయ్. ఇంట్లో అమ్మ వదిన వాళ్ళు పన్నుల్లో వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. అన్నయ్య ఒక్కడే వెళ్ళి బిర్యానీ తీసుకొచ్చి ఇవన్నీ అరేంజ్ చేస్తున్నాడు.
అదిగో తీయమ్మ, తీయ మీ అన్నయ్యని.
ఫ్రెండ్స్, ఇప్పుడంట నేను ఒక వీడియో తీయాలి, హీరోలాగా ఎంటర్ అవుతాడు. డున్ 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 డున్. అన్నయ్య ఏ మ్యూజిక్ అయినా అన్నయ్య? ఆగా అప్పుడే కదా, ఏ మ్యూజిక్ అయినా? పంచతంత్రం మ్యూజిక్. పంచతంత్రం పంచతంత్రం. ఉరుకుతున్నావేంటి? ఏమైంది? హీరో హీరో సింగు మలే. ఫ్రెండ్స్ అందరికి హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. ఎలా ఉంది మా అన్నయ్య లుక్ పంచులు చెప్పండి.
ఈ ఇయర్ అయితే అమ్మకి హెల్త్ బాగోకపోవడం వల్ల రెస్టారెంట్ నుంచే ఫుడ్ అంతా.
ఫ్రెండ్స్, మేమైతే రెస్టారెంట్ నుంచి నాన్ రోటీస్ ఇంకా చికెన్ కర్రీ దానికోసం, ఇదేమో ఫ్రై బిర్యానీ, దాంట్లోకి ఫ్రై పీసెస్ అండ్ ఇది దమ్ బిర్యానీ, వాటితో పాటు ఇవన్నీ సాంబార్లు అవన్నీ ఇచ్చారు. White rice and Thums Up. మా వదిన ఎంకరేజ్మెంట్ చూసారా? ఇంకా అలానే తి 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 ఏం తీస్తున్నావు? అలానే పెరుగు. ఇవి అనమాట మా ఇంట్లో స్పెషల్ ఇవాళ. మొక్కలు స్కిప్ చేశారంట. మా అన్నయ్య ఎక్కడి నుండి కూర్చొని ఆర్డర్ వేస్తున్నారు. మామయ్య బాగున్నారా? మామయ్య హాయ్ చెప్పండి.
అమ్మ బాగుండమ్మా. హాయ్.
అక్షయ్, బిర్యానీ ఎలాగుంది?
బాగుంది.
ఆదర్శ్, నీకెలా ఉంది?
బాగుంది.
చాలా బాగుందా? తిను. My mom is eating. చెప్పు నాన్న.
Hi.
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 కోడి పందులు కింద అంత పందులు వేసారు.
అందరికీ వదిన ఫుడ్ సర్వ్ చేస్తుంది.
సంక్రాంతి పండుగ రోజు మా చిన్నన్నయ్య వాళ్ళు వాళ్ళ మామగారి ఊరికి వెళ్ళారు, అందుకే ఇక్కడ మిస్ అయ్యారు.
ఒక పీస్ తిన్నాం. నా బటర్ నాన్స్ కూడా సూపర్ ఉన్నాయి, చాలా బాగుంది కదన్నయ్య.
ఏ సౌండ్ వచ్చినా దడదడలాడుతుంది.
ఉమ్.
ఏంటి ఎక్కువ ఎలా ఉంది?
మేము ఎలా సర్వ్ చేసామంటే biryani, naan roti,
ఒకటి అందరు సరిపోయింది.
దాని మీద chicken curry,
ఏ Adarsh
chicken curry and అలానే mutton curry,
ఇదే మటన్ దాల్.
Adarsh
chicken fry piece chicken fry
fry fry piece వేయాలి కదా,
కోడి పంది
piece,
చాలు.
ఇక్కడండి,
మటన్
కోడి పంది
ఆహా, లేదండి, డైరెక్ట్గా నేను వెళ్ళా నేను వెళ్ళా ఒక గంట సేపు కూర్చొని వచ్చా.
ఏం పెద్ద జనం కనపట్ల.
నిన్న పెద్దగా అసలు లేదు. కోడి పందాలు కూడా ఒక పందెం
finally
ఇక్కడ వేసారండి.
తినరు.
mutton curry, పెరుగు చట్నీ.
పెరుగు చట్నీ అడిగేద్దాం.
వంద నూట డెబ్బై వేసారు.
పెద్ద పెద్ద బర్రెలు ఉండే విజయనగరం పందాలు
అందరు తినే వరకు నేను ఆగలేకపోయా. అందుకే వంటగదిలోకి వచ్చి ఒక్కొక్క ఫ్రై పీస్ బటర్ నాన్లో పెట్టుకొని తినేస్తా ఉన్నాను.
బొగ్గులు రెండు రోటి పెట్టుకొని తింటున్నాను.
ఇంట్లో అయితే అందరు తినేశారు. ఇంకా లాస్ట్కి నేను, వదిన, అన్నయ్య ఇలా ప్లేట్లో పెట్టుకొని కూర్చున్నాం.
ఫ్రెండ్స్, బిర్యానీ తింటున్నాం.
ఉల్లిపాయ,
Naan roti,
rugby చూపి.
leg piece.
కమలక్క
Friends biryani friends biryani Alpha restaurant నుంచి తీసుకొచ్చాం.
నిమ్మకాయ
టేస్ట్ బాగుంది. అదేదో ఆ కర్రీ, చికెన్ కర్రీ దీంట్లోకి రోటీకి
కూలింగ్ ఆపి అని పెట్టావా?
ఇదే వేసుకున్నాం. అప్పుడే నానా
ఆహా. ఏయ్, నువ్వు అక్కడికి కాదు ఇక్కడికి.
ఇంత ఎంత పెట్టుకుంటారా అత్తయ్య బిర్యానీ?
ఆదర్శ్ ఆదర్శ్ మీరు తాగమాకండి.
తినమ్మా. పోయట్లేదు.
ఇదిగో మనకి ఇప్పుడు
చాలా బాగుంది.
అనుకున్నా
నీ అయ్యా
చూసి మంచి రెండు పెరుగులో పోసుకొని అనుకుంటున్నా.
ఆహా.
ఏ రోజు
చెల్లెమ్మ చేతులు ఇలా
నాకు వద్దు.
ప్లేట్ కనిపించట్లేదు కదా మీకు? రోటీస్ చాలా బాగుంది.
నాకు
అదే మన దగ్గరే కాబట్టి ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఓన్లీ రోటీస్ అని కర్రీ తెచ్చుకొని తింటే.
పాలు గుడ్డు ఆకుకూరలు
అమ్మా
అదే క్యారెట్ జ్యూసు, బీట్రూట్.
ఆరు శాతం పదకొండు శాతం ఉన్నారు ఆడవాళ్ళు.
అమ్మా వాటర్ అమ్మా.
ఉమ్,
మగవాడికి పదమూడు పద్నాలుగు ఉండాలి.
ఉమ్.
రోజు ఈ తోటకూర పొనగంటి కూర పెట్టండి.
నేను రోటీనే సరిపోయింది.
ములకాకు
అన్నం ఎవరు తింటారు ఇంకా?
ఏందో
తినకపోతే మరి
రోటీ సరిపోయింది.
ఏంటి
వనగంట
తిరుగుతుంది అన్నం.
పెద్ద బోన్ వచ్చింది. దొండకాయ కర్రీ బాగుందా? రోటీ
రోటీకి చికెన్ కర్రీనా? బాగుంది.
ఎవరండి?
చాలా ఉందిరా, రొటీలు అయిపోయినాయి.
తీసుకుంటారండి నేను.
ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel. Bye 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 bye.
కట్టేనా? అయిపోయిందా?
కట్టవే.